హైడ్రా కూల్చివేతలపై ఈటల రాజేందర్ ఫైర్. రేవంత్ రెడ్డి నువ్వు హీరోలా డ్రామా చేస్తున్నావు, నీ అయ్య జాగీరా కూల్చడానికని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ మండిపడ్డారు. సామాన్యులను, మధ్యతరగతి ప్రజలను భయపెడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. 4 రోజులుగా హీరో అన్నట్లు రేవంత్ హైడ్రామా చేస్తున్నారని, 40 ఏళ్ల క్రితమే ఎఫ్టీఎల్లో ప్రభుత్వ అనుమతులతో పేదలు ఇల్లు కట్టుకున్నారని చెప్పారు. పెద్దోళ్ల కట్టడాలు కూల్చుకో, కానీ పేదోళ్ల కట్టడాల దగ్గరికి రాకు అని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు.
పర్మిషన్లు ఇచ్చి లేఅవుట్ చేసుకొని ఇచ్చిండ్రు. ఇవాళ అలాంటి లేఅవుట్లు, అలాంటి పట్టాలు ఇచ్చిన పేదల ఇండ్లు ఇవాళ ఎఫ్టీఎల్లో ఉన్నాయి, వీటి కూల్చేస్తామని చెప్పి భయపెడుతున్నట్టుగా ఇంతకుముందు సాహెబ్ నగర్ గ్రామ ప్రజలు, సరూర్ నగర్లో 30 ఏళ్ళ క్రితం, 40 ఏళ్ళ క్రితం కట్టుకున్నటువంటి ప్రజలు, ఫాక్సాగర్లో బాజాప్తా ప్రభుత్వమే పట్టాలు ఇచ్చి కట్టుకున్నటువంటి ఇండ్లన్నీ కూడా కూల్చివేస్తామనేటువంటి భయం ఏదైతుందో ఇవాళ ప్రజలందరూ కూడా కంటి మీద కునుకు లేకుండా చేస్తూ ఉన్నారు. నేను అంటా ఉన్నా, హైడ్రా గురించి, నీ అక్రమాల చిట్టాల గురించి, నీ దందాల గురించి నేను మాట్లాడుతున్నాను, కానీ సామాన్య ప్రజల్ని వేధించే భయభ్రాంతులకు గురి చేసేటువంటి పద్ధతులలో మీరు ఆలోచన చేస్తుందా రేవంత్ రెడ్డి అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవాళ నువ్వేదో అనుకుంటున్నావు ఏదో స్వచ్ఛమైన, నీతివంతమైన, స్టబ్బన్గా ఉండే ఆఫీసర్ అని చెప్పి ఇవాళ కలెక్టర్ ఇవాళ
హైడ్రా కూల్చివేతలపై ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎఫ్టీఎల్ బంపర్ జోన్ పరిధిలో ఉన్న ప్రభుత్వ భవనాలు, కార్యాలయాలు కూడా కూల్చేస్తారా అని, నెక్లెస్ రోడ్డు కూడా ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది, అది కూడా కూల్చేస్తారా అని ప్రశ్నించారు. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం వద్ద నీటి కుంట ఉండేది, దాన్ని కూల్చేస్తారా? కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సీసీఎంబీ ఆఫీసు హిమాయత్ సాగర్ వద్ద ఉంది, అది కూల్చేస్తారా అంటూ ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు.
बात यह है कि जीएचएमसी का जो ऑफिस है, अभी जीएचएमसी का ऑफिस है ना, तो हम लोग जो है हमारे स्कूल में जब हम लोग बस में जाते थे, हैदराबाद पब्लिक स्कूल को बस में जाते थे, मेरे को अच्छी तरह याद है हमारी जो बस होती थी वापसी में ऐसा आती थी, या फिर कभी कभी मैं पब्लिक स्कूल को जाता था बस पकड़ के, एक बस नंबर 7 होती थी, अभी भी होंगी।
ప్రజాపాలన అంటూ ప్రశ్నిస్తున్న జర్నలిస్టులపై, సామాన్యులపై దాడులు చేస్తున్నారని ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద జర్నలిస్టుల ఆకుల శ్రీనివాస్ రెడ్డి ధర్నా చేపట్టారు.
హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా పూర్తి చేయకుండానే ఎందుకు హామీలు పూర్తి చేస్తలేరు అంటే దాడులు చేస్తుర్రు, కాంగ్రెస్ గూండాలు దాడి చేస్తుర్రు, పోలీసు వాళ్ళు కండువ కప్పుకొని కార్యకర్తలు లెక్క పోలీసులు పనిచేస్తుర్రు. మైనంపల్లి హనుమంతరావు లాంటి మాజీ రౌడీ షీటర్, మాజీ తడిపార్ లాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళని బెదిరిస్తుర్రు. విజయారెడ్డిని, సరితాను బెదిరిస్తుర్రు, శంకర్ మీద దాడి చేసిర్రు, చిలక ప్రవీణ్ మీద దాడి చేసిర్రు. ప్రశ్నిస్తున్న ప్రతి ఒక్కరిని దాడి చేస్తా అంటే కుదరదు. జర్నలిస్టులు అందరూ, ప్రశ్నించే జర్నలిస్టులు, తెలంగాణ పక్షాన ప్రశ్నించే ప్రతి గొంతుక జర్నలిస్టులు, సోషల్ యాక్టివిస్టులు అందరూ కొద్ది రోజుల్లోనే జంతర్ మంతర్లో ధర్నా చేస్తారు. వినకపోతే రాహుల్ గాంధీ ఇంటికి వచ్చి జర్నలిస్టుల పవర్ ఏందో చూపిస్తారు. Save journalism, save.
Parliament ఎన్నికల సమయంలోనే కర్ణాటక నుంచి తెలంగాణకు డబ్బులు వచ్చాయని బీఆర్ఎస్ నాయకులు పుట్టా విష్ణువర్ధన్ రెడ్డి ఆరోపించారు. తెలంగాణ భవన్లో ఆయన మాట్లాడారు. ఆ వాల్మీకి స్కామ్ డబ్బులనే తెలంగాణ కాంగ్రెస్ నాయకులు ఇక్కడ పార్లమెంట్ ఎన్నికల్లో ఉపయోగించారు.
కూడా చెప్పాలి, ఎందుకంటే ఈడీ సిబిఐ కేసు రిజిస్టర్ చేసింది, ఈడీ విచారిస్తుంది. బీజేపీ నాయకులు కూడా చెప్పాలి, ఎందుకు మాట్లాడతలేరు? కాంగ్రెస్ పార్టీ అక్కడ స్కామ్ చేసింది, కర్ణాటకలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వము, ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం, అక్కడ ప్రభుత్వ డబ్బులు ఇక్కడ ప్రైవేట్ వ్యక్తుల బ్యాంకులోకి వచ్చినాయి. బీజేపీ కూడా సమాధానం చెప్పాలి. ఇది bank account details of V6 Business Solutions, 4.5 కోట్లు ట్రాన్స్ఫర్ అయింది అఫీషియల్. తర్వాత తెలంగాణలో హైదరాబాద్కు సంబంధించినటువంటి వ్యక్తిని ఈ వాల్మీకి స్కామ్లో అరెస్ట్ చేయడం జరిగింది. సత్యనారాయణ వర్మ, చంద్రమోహన్ వీళ్ళని అరెస్ట్ చేసిరు ఈ స్కామ్కి సంబంధించి తెలంగాణ నుంచి, హైదరాబాద్ నుంచి. వీళ్ళెవరో, వీళ్ళకి కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉన్న సంబంధం ఏందో బయటికి రావాలి. ఈయన సత్యనారాయణ వర్మ.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెచ్చిన హైడ్రా చట్టం కోరుట్లలో అమలు పరచాలని ప్రజా సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ పేట భాస్కర్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన HYDRA, Hyderabad Disaster Response and Assets Monitoring and Protection ద్వారా స్పెషల్ ఫోకస్ పెట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ చట్టాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కోరుట్లలో అమలు చేయాలని తెలంగాణ ప్రజా సంఘాలు జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ పేట భాస్కర్ కోరారు. కోరుట్లలోని సి భాస్కర్ గ్రంథాలయంలో అధ్యక్షులు చెన్న విశ్వనాథంతో కలిసి పేట భాస్కర్ పాత్రికేయులతో మాట్లాడారు.
ఎందుకంటే వాస్తవం కూడా ఈరోజు పట్టణాలు పెరుగుతున్నాయి, పల్లెలు పెరుగుతున్నాయి కాబట్టి ప్రజలకు ఉపయోగకరంగా ఈరోజు నేచర్ ఏమిచ్చిందో ఆ నేచరు చెట్లను, స్థలాలను, చెరువులను, కుంటలను, అట్లా దేవాలయ భూములను, వక్ఫ్ బోర్డు భూములను ఈరోజు కబ్జాలు చేస్తున్న ఏదైతే వ్యక్తులకు చెప్తున్నాం, హైదరాబాద్లో ఏ రకంగా అయితే కొనసాగుతుందో ఈరోజు ముఖ్యమంత్రి గారి ఆశయాలను కొనసాగింపులో కోరుట్ల పట్టణంలో కూడా ఈరోజు తాళ్ళ చెరువు కానీ, మద్దెల చెరువు కానీ, అట్లాగే వక్ఫ్ బోర్డు కానీ, దేవాలయ స్థలాలు కానీ, కంచరకుంట, అట్లాగే పీతిరికుంట, కుమ్మరికుంట, ఆ వాగు పరివాహక ప్రాంతం అంతా కూడాను ఆ చెరువులకు సంబంధించిన కాలువలు కూడా ఈరోజు కబ్జాలకు గురి చేసి మరి ఆ నిర్మాణాలు జరుగుతున్నాయో ఈరోజు పట్టణంలో ప్రముఖులుగా చలామణి అవుతుంది. ప్రముఖులుగా చలామణి అవుతూనే మరి కబ్జాలకు పాల్పడుతున్నారు. కానీ రేపటి తరానికి మీరు ఏం సందేశం ఇవ్వబోతున్నారని కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలని కూడా మేము ఈరోజు తెలియపరుస్తున్నాం. ఆ అధికారులు కూడా కేవలం మీరు 2-3 సంవత్సరాలు ఇక్కడ ఏదో ఆ ఉద్యోగం చేసేసి పర్మిషన్లు ఇచ్చేసి మీరు వెళ్ళిపోతారు మీ ప్రాంతాలకు మీరు. కానీ.